హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శ్రీకర్ ఒక వారం క్రితం జరిగింది మొత్తం చెప్పేశాడు. అంతా విన్న ప్రణయ్ కోపంగా, దివ్య అలా ఎందుకు చేస్తుంది? మీరే తనకేదో మాయమాటలు చెప్పి ఉంటారు, నిజం చెప్పండి, ఏం చేశారు నా దివ్యని అని కోపంగా అన్నాడు. ఆ మాటలకి జై కోపంగా, మీ దివ్యని మేమేం చేయలేదు బ్రదర్, అయినా మాయమాటలు చెప్పి మభ్యపెట్టడానికి తనేమైనా చిన్నపిల్లనా అని వెటకారంగా అన్నాడు. అయినా మా మీద అంత అనుమానం ఉంటే మా అక్క విహా అని చెప్పుకుంటూ తిరుగుతున్న దివ్యని అర్జెంటుగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అని కోపంగా అంది భూమి. జై భూమి, కాసేపు కామ్గా ఉండండి అన్నాడు శ్రీకర్ అని వాళ్ళిద్దరికీ చెప్పి ప్రణయ్ని చూస్తూ, చూడండి ప్రణయ్ గారు, మేమేమీ మీ ఫియాన్సీని మోసం చేయలేదు, మాయమాటలు చెప్పి మభ్యపెట్టలేదు, జరిగిందంతా మీకు చెప్పాము, మీరు నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. అసలే నా భార్య దూరమై నేను బాధలో ఉంటే ఆ అమ్మాయి వచ్చి నేనే విహా నీ భార్యని అంటూ గోల చేస్తుంది. అసలు ఏం చెయ్యాలో అర్థం కాని సందిగ్ధతలో నేను ఉంటే కరెక్ట్గా మీరు వచ్చారప్పుడు అని చెప్పాడు బాధగా తన భార్యను గుర్తు చేసుకుంటూ. శ్రీకర్ కళ్ళల్లో బాధ అక్కడున్న వాళ్ళు అందరికీ స్పష్టంగా కనబడుతూ ఉంది. అతని కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అతను చెప్పేది నిజమే అనిపించింది ప్రణయ్కి కూడా. సారీ అండి, ఇంతకీ మీ వైఫ్ ఎప్పుడు చనిపోయారు అని అడిగాడు ప్రణయ్. తెలియదు అని అన్నాడు శ్రీకర్ బాధగా. ఏంటి తెలియదా అని ఆశ్చర్యంగా అని, మరి ఎలా చనిపోయారు అని అడిగాడు ప్రణయ్. మళ్ళీ తెలియదనే సమాధానం వచ్చింది శ్రీకర్ నోటి నుండి. అదేంటి అని అడిగాడు ప్రణయ్ ఆశ్చర్యంగా. అసలు మా వదిన ప్రాణాలతో ఉందో లేదో మాకు తెలియదు బ్రదర్, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి రెండు నెలలు అవుతున్నాయి అని చెప్పాడు జై. ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగిగా ప్రణయ్. ఎందుకా, ఎందుకంటే ఏం చెప్పాలి, ఎవరితోనో లేచిపోయింది అని అనిందో లేదో ఒక చెయ్యొచ్చి చల్లున భూమి చెంప చేరింది. అదే శ్రీకర్ భూమి చెంప చెల్లుమనిపించాడన్నమాట. బావా అని ఏదో అనబోయింది చెంప మీద చేయి పెట్టుకుని. వెళ్ళి ఇక్కడి నుంచి అని కోపంగా అన్నాడు శ్రీకర్. నేనేం తప్పు మాట్లాడాను బావా అని అంది భూమి పౌరుషంగా. రేజయ్, తన్నిక్కడి నుంచి తీసుకెళ్ళు అని కోపంగా అరిచాడు శ్రీకర్ కళ్ళెర్ర చేస్తూ. ఏ భూమి నువ్వు పద అంటూ జై భూమిని పక్కకి లాక్కెళ్ళాడు. అదేంటి మీ భార్య బ్రతికే ఉందా బాస్ అని అడగాలో వద్దో అన్నట్టుగా అడిగాడు ప్రణయ్. అనే నేను అనుకుంటున్నాను అని బాధగా అన్నాడు శ్రీకర్. అదేంటి అని అడిగాడు ప్రణయ్ అర్థం కాక. రెండు నెలల క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇప్పటి వరకు తన జాడ తెలియలేదు అని బాధగా అన్నాడు శ్రీకర్. ఎందుకు వెళ్ళిపోయింది అని అడిగాడు ప్రణయ్. శ్రీకర్కి గతం గుర్తొచ్చి బాధగా అనిపించి, ప్లీజ్ బాస్ ఇప్పుడు అవన్నీ అడగొద్దు అని అన్నాడు. ఓ సారీ బాస్ అని ప్రణయ్ అనడంతో పర్లేదు, హా ఇంతకీ నా పేరు చెప్పనేలేదు కదూ, ఐఎమ్ శ్రీకర్, శ్రీకర్ రామ్ అని ప్రణయ్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు శ్రీకర్.
ఇందాక చెప్పాను కదా, I'm Pranay, Pranay Krishna, you can call me Pranay అని చెప్పాడు ప్రణయ్. ఓకే ప్రణయ్, దివ్య సంగతి ఏం చేద్దాం? నాకు తెలిసి తను మీతో రావడానికి ఒప్పుకోదు, మరి ఏం చేద్దామని శ్రీకర్ అడిగాడు. అదే నాకు అర్థం కావట్లేదు శ్రీకర్, అసలు దివ్య ఎందుకు ఇలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుందో తెలియడం లేదు. ఒకవేళ దివ్యకి మీ వైఫ్ విహా గారికి ముందే ఏమైనా పరిచయం ఉందంటారా అని తన అనుమానం వెళ్ళబుచ్చాడు ప్రణయ్. ఏమో ప్రణయ్, అయ్యుండొచ్చు. ఒకవేళ దివ్య విహా కలిసి ఇలా నాటకం ఆడుతున్నారంటావా అని తన అనుమానం వెళ్ళబుచ్చాడు శ్రీకర్. అలా అంటారా, మరి ఎలా తెలుసుకోవడం అని చాలాసేపు ఆలోచించి ఒక పని చేద్దాం. దివ్య రెండు నెలల నుండి కోమాలో ఉంది అని చెప్పింది కదా, ఆ హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుంటే మనకి ఏదైనా క్లూ దొరకచ్చేమో కదా అని ప్రణయ్ అనడంతో, అవును, మనకున్న ఆప్షన్ అదొక్కటే, కానీ ఆ హాస్పిటల్ ఏదో మనకెలా తెలుస్తుంది అని శ్రీకర్ అన్నాడు. మీరు తెలుసుకోవాలి, వెళ్ళి దివ్యని మెల్లగా అడగండి, నేను వెళ్ళి అడిగితే చెప్పకపోగా నన్ను కొట్టినా కొడుతుంది అని చెప్పాడు ప్రణయ్ కాసేపటి క్రితం జరిగింది గుర్తు తెచ్చుకుంటూ. శ్రీకర్ ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటి బాస్ ఆలోచిస్తున్నారు, ప్లీజ్ త్వరగా కనుక్కోండి, మనకు వేరే దారి లేదు అని బ్రతిమిలాడాడు ప్రణయ్. సరే, మీకోసం కాకపోయినా నా విహా దొరికే అవకాశం ఉంది కాబట్టి కనుక్కుంటాను అని అన్నాడు శ్రీకర్. సరేలే బాస్, మనిషి అన్నాక ఆ మాత్రం స్వార్థం ఉంటుందిలేండి, ముందు వెళ్ళి కనుక్కోండి అని శ్రీకర్ను తొందర పెట్టాడు ప్రణయ్. ప్రణయ్ని హాల్లో కూర్చోమని చెప్పి శ్రీకర్ గదిలోకి వెళ్ళాడు. తను గదిలోకి వెళ్ళేసరికి ఆమె బెడ్ మీద కూర్చొని మున్నాని రెడీ చేస్తూ ఉంది. శ్రీకర్ వెళ్ళి ఆమె ఎదురుగా నిలబడ్డాడు. ఆమె తలెత్తి శ్రీకర్ వైపు చూసి కాసేపటి క్రితం కింద జరిగిన హంగామాకి ఇప్పుడు గొడవ చేస్తుందేమో అని అనుకున్నాడు శ్రీకర్. కానీ విచిత్రంగా ఏం కావాలండి అని మామూలుగా అడిగింది. ఎలా అడగాలో అర్థం కాక కాసేపు ఆలోచించి విహాన్ని గుర్తు తెచ్చుకుని ఎలా అయినా తనని కనిపెట్టాలని ఫిక్స్ అయ్యి, అది నువ్వు ఈ రెండు నెలలు కోమాలో ఉన్నావని చెప్పావు కదా, ఇంతకీ నీకు ట్రీట్మెంట్ జరిగింది ఏ హాస్పిటల్లో అని అడిగాడు శ్రీకర్. ఇప్పుడు అవన్నీ ఎందుకండి, అయినా ఇప్పుడు ఆ హాస్పిటల్ గురించి తెలుసుకుని ఏం చేస్తారు అని అంది ఆమె. శ్రీకర్కి ఏం చెప్పాలో అర్థం కాక, ఏం లేదు, అది నువ్వు రెండు నెలలు కోమాలో ఉన్నావు కదా, నీకు హెల్త్ చెకప్ చేయిద్దామని అని నోటుకొచ్చింది ఏదో చెప్పేశాడు శ్రీకర్. ఓ దానికా, అయినా ఆ హాస్పిటల్ సిటీకి చాలా దూరంలో ఉంది, చెకప్కి వెళ్ళాలంటే ఇక్కడే దగ్గరలో ఏదైనా హాస్పిటల్కి వెళ్దాం అని ఆమె చెప్పింది. దానికి సమాధానంగా, వద్దు, ఎంత దూరమైనా సరే ఆ హాస్పిటల్కే వెళ్దాం, ఎందుకంటే నీకు రెండు నెలలు ట్రీట్మెంట్ అక్కడే జరిగింది కదా, అక్కడ డాక్టర్స్కి అయితే నీకు హెల్త్ కండిషన్ గురించి బాగా తెలిసి ఉంటుంది, సో అక్కడికే వెళ్దాం అని ఆమెకు సర్ది చెప్పాడు ఆ అవకాశం వదులుకోకూడదని. సరే మీ ఇష్టమండి, మరి నేను రెడీ అయి వస్తాను, మీరు మున్నాని చూసుకోండి అంటూ కబోర్డ్లో నుంచి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది.
శ్రీకర్ మున్నాని తీసుకుని కిందకి వచ్చాడు. ప్రణయ్కి హాస్పిటల్ పేరు చెప్పి ఆమె కూడా తనతో వస్తున్న విషయం చెప్పాడు. ఇక అంతా విన్న ప్రణయ్, దివ్య మనతో వస్తే మనం విషయం ఎలా తెలుసుకోవడం, ఒక పని చేద్దాం, మీరు వెళ్ళేలోగా నేను అక్కడికి వెళ్ళి ఏదైనా తెలుస్తుందేమో కనుక్కుంటాను. మీరు నార్మల్గా దివ్యని చెకప్ కని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళండి, నా దివ్య జాగ్రత్త బాస్ అని చెప్పాడు. ఇక శ్రీకర్ సరే అనడంతో ప్రణయ్ తన కాంటాక్ట్ నెంబర్ శ్రీకర్కి ఇచ్చి అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరాడు. శ్రీకర్ వాళ్ళు రావడానికి ముందే ప్రణయ్ హాస్పిటల్కి చేరుకున్నాడు. అతని మనసులో ఎన్నో ప్రశ్నలు. దివ్య అబద్ధం చెప్పిందా? చెప్తే ఎందుకు చెప్పినట్టు? అసలు దివ్య ఎందుకు తనని తాను శ్రీకర్ భార్యని అంటుంది? దివ్య కావాలనే ఇలా చేస్తుందా, లేక ఎవరైనా తనతో ఇలా చేయిస్తున్నారా? ఇలా తనలో కలుగుతున్న ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కుంటూ హాస్పిటల్ దారి పట్టాడు ప్రణయ్. ఆ హాస్పిటల్ సిటీకి చాలా దూరంగా ఒక అడవి లాంటి ప్రాంతానికి సరిహద్దుల్లో ఉంది. అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్. ప్రణయ్ అక్కడికి వెళ్ళి దివ్య గురించి అక్కడున్న స్టాఫ్తో అడిగాడు. రెండు నెలల క్రితం అడ్మిట్ అయ్యిందంటూ. ముందు చెప్పడం కుదరదు అన్నారు అక్కడి సిబ్బంది. కానీ డబ్బు ఆశ చూపించాక రికార్డ్స్ చెక్ చేస్తానని అన్నారు. దివ్య అనే పేరుతో అక్కడ ఎవరూ అడ్మిట్ అవ్వలేదని చెప్పారు అక్కడి సిబ్బంది. ఇక ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది ప్రణయ్కి. ఏమీ అర్థం కావడం లేదు. ఇక వెనక్కి వెళ్ళబోతూ ఎందుకు అనుమానం వచ్చి పోనీ విహా అన్న పేరుతో ఎవరైనా అడ్మిట్ అయ్యారా అని అనుమానంగా అడిగాడు. వాళ్ళు మళ్ళీ రికార్డ్స్ అన్నీ చెక్ చేసి మళ్ళీ లేదని సమాధానం చెప్పడంతో మౌనంగా వెనుదిరిగాడు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక నర్సు ప్రణయ్ దగ్గరికి వచ్చి, మీరు ఎవరో రెండు నెలల క్రితం అడ్మిట్ అయిన పేషెంట్ గురించి అడుగుతున్నారు కదా, కాస్త ఆ మేడం ఫోటో ఉంటే చూపిస్తారా అని అడిగింది. ఈవిడకు ఏమైనా తెలుసుంటుందేమోనని అనుకుంటూ ప్రణయ్ తన ఫోన్లో ఉన్న దివ్య ఫోటో ఆమెకు చూపించాడు. ఆమె దివ్య ఫోటో చూసి కాస్త ఆశ్చర్యంగా, మీరు అడుగుతున్న దివ్య ఈ అమ్మాయేనా అని అడిగింది. ప్రణయ్ అవును అని సమాధానం చెప్పడంతో, ఇప్పుడు ఈ అమ్మాయి ఎలా ఉంది, ఎక్కడ ఉంది అని కాస్త ఆతృతగా అడిగారు. ఈమె మీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు ప్రణయ్. అంటే రెండు నెలల వరకు తను ఈ హాస్పిటల్లోనే ఉంది కాబట్టి, తను కోమాలో ఉన్నప్పుడు తనని చూసుకుంది నేనే కాబట్టి అని చెప్పారు ఆవిడ. ఏంటి నిజంగానా? అసలు ఏమైంది దివ్యకు, కోమాలోకి ఎలా వెళ్ళింది అని అడిగాడు ప్రణయ్ ఆందోళనగా. యాక్సిడెంటో ఏమో తెలియదు బాబు, తనని ఇక్కడికి తీసుకొచ్చేసరికి తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇది ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి ఎవరూ పెద్దగా పట్టించుకోరు. కానీ తనని చూస్తే నాకు యాక్సిడెంట్లో చనిపోయిన నా కూతురే గుర్తొచ్చేది, అందుకే నేనే స్వయంగా తనను చూసుకునేదాన్ని అని కాస్త ఎమోషనల్గా చెప్పి చీర కొంగుతో కళ్ళు తుడుచుకొని, రెండు నెలలు రోజూ తనకి అన్నీ నేనే చేసేదాన్ని, కానీ రెండు నెలల తర్వాత కోమాలో నుంచి బయటకు వచ్చింది, చెప్పా పెట్టకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని కాస్త బాధగా చెప్పిందావిడ.
ఏంటి యాక్సిడెంటా అని ఆశ్చర్యపోయాడు ప్రణయ్. ఇక బాగా ఆలోచించి ఏదో గుర్తుకొచ్చినట్లు, ఇంతకీ దివ్యకి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ ఏమైనా జరిగిందా అని అడిగాడు. కోమాలోకి పోతే ప్లాస్టిక్ సర్జరీ ఎందుకు చేస్తారు బాబు అంటూ నవ్వుతూ అడిగిందావిడ. అంటే అది అమ్మా, తన మొహానికి ఏమైనా దెబ్బలు తగిలాయేమో అనని అడుగుతున్నా అంటూ కాస్త నసుగుతూ అడిగాడు ప్రణయ్. లేదు బాబు, తన నుదుటి మీద ఒక్క దెబ్బ తప్పితే మొహం మీద గాని ఎక్కడా గాయాలు లేవు. ఒంటి మీద చాలా చోట్ల గాయాలైతే అయ్యాయి గాని అవి ప్లాస్టిక్ సర్జరీ చేసే అంత పెద్దవైతే కావు. అయినా ఈ ఆసుపత్రి చూసావు కదా, ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీలు చేసే సదుపాయాలు ఉంటాయని నీకు అనిపిస్తుందా అని ఆవిడ చాలా దృఢంగా చెప్పడంతో సరే అమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, అమ్మా తను కాసేపట్లో ఇక్కడికి వస్తుంది, తనకి నేను వచ్చి తన గురించి అడిగినట్లు చెప్పకండి ప్లీజ్ అని చెప్పాడు. ఎందుకు అని ఆవిడ అనుమానంగా అడిగారు. ఇప్పుడు మీకు ఏమీ చెప్పలేను, కానీ అంతా తన మంచికే అని ప్రణయ్ చెప్పడంతో సరే బాబు అని అన్నారు ఆవిడ. ప్రణయ్ కళ్ళల్లో ఇంకా మాటల్లో ఆమెకు నిజాయితీ కొట్టొచ్చినట్టు కనబడడంతో thanks అమ్మా. అవును, దివ్య ఇక్కడ రెండు నెలలు ఉంది కదా, మరి హాస్పిటల్ బిల్ అని అడిగాడు. ఇది ప్రభుత్వ ఆసుపత్రి, ఇక్కడ అవేమీ ఉండవు బాబు అని చెప్పడంతో అమ్మా దివ్య కోసం కాదనకుండా తీసుకోవాలి మీరు అంటూ వాలెట్లో నుంచి రెండు వేల రూపాయల నోటు తీసి ఆమె చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణయ్. ఇంతకీ ఈ విహా ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయి ఉంటుంది? విహా గతమేంటి? ఈ దివ్యకు విహాకు ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.